అర్ధరాత్రి పూట సుభద్ర ఏడుస్తూ అర్జున్ ప్రసాద్తో ఇలా అంటూ ఉంటుంది, గౌతమ్ పుట్టినప్పటి నుంచి ఫస్ట్ విషెస్ నేనే చెప్పేదాన్నండి, ఈసారి వాడికి విషెస్ చెప్పలేకపోయాను అని సుభద్ర ఏడుస్తూ ఉండగా అర్జున్ ఓదారుస్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ వినేస్తుంది అహల్య, బాధపడుతూ ఉంటుంది అహల్య. తెల్లారి గౌతమ్ బర్త్డే సెలబ్రేషన్స్లో భాగంగా గౌతమ్ని ఆరు బయట గుమ్మం ముందు కూర్చోబెట్టి కుంకుడుకాయ రసంతో తలంటుతూ ఒంటి నిండా నలుగు పెట్టి స్నానం చేయిస్తూ ఉంటుంది అహల్య. అటువైపుగా సుభద్ర వెళ్తూ ఉండడం అహల్య చూసి కావాలనే కుంకుడుకాయ రసం గౌతమ్ కళ్ళలోకి వచ్చేలా చేసి గౌతమ్ కళ్ళు మండేలా చేసి అక్కడి నుండి ఒక్క నిమిషం అండి ఇప్పుడే వస్తాను అంటూ బుజ్జిని తీసుకొని పక్కకి వెళ్ళిపోతుంది అహల్య. కళ్ళు మండిపోతుండగా అహల్య గారు అహల్య గారు అని గౌతమ్ అరుస్తూ ఉంటాడు. దూరం నుండి సుభద్ర అదంతా చూస్తూ అయ్యో అని బాధపడుతూ ఉంటుంది. సుభద్రని గౌతమ్ని ఒక్కటి చేయడానికి అహల్య వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? గౌతమ్కి సుభద్ర తలంటు స్నానం చేయిస్తుందా? బర్త్డే విషెస్ చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.